V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గంలో బిజీ బిజీగా పర్యటనలు చేశారు. రైతాంగాన్ని ఆదుకోవాలన్న లక్ష్యంతో క్షేత్రస్థాయిలో పర్యటించి రైతాంగం సాధక బాధకాలను ఎంతో ఓపికగా విన్నారు. కొల్లిపర, తెనాలి మండలాల్లో ఒకవైపు కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తూనే ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న పొలాలను పరిశీలిస్తూ రైతాంగానికి ధైర్యం, భరోసా కల్పించారు. ప్రతి గింజ కొంటామని, రైతాంగం కలత చెందవద్దంటూ భరోసా ఇస్తూ పర్యటనలు చేశారు మంత్రి మనోహర్. కొల్లిపర మండలం దావులూరులో, అదేవిధంగా తెనాలి మండలం ఐతానగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. అదేవిధంగా సోమసుందరపాలెం పొలాల్లో వరి పంటలను పరిశీలించి రైతులతో ముచ్చటించారు. ఈ సంవత్సరం పంట పండిన విధానం, ప్రస్తుతం ధాన్యంలో నిమ్ము శాతం ఎంత ఉంది అని రైతులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికే మీ ధాన్యాన్ని విక్రయించాలని, ప్రభుత్వం పదిహేడు వందల తొంభై రెండు రూపాయలకు కొనుగోలు చేస్తున్నట్లు చెప్పారు. గోతాలు రైతులకు ఇస్తున్నామని, ఉచితంగా టార్పాలిన్ పట్టాలను అందిస్తున్నట్లు వివరించారు. ఈ సంవత్సరం రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు సిద్ధమైనట్లు తెలియజేశారు. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని చెప్పారు మంత్రి మనోహర్.
ఎందుకంటే తక్కువ వచ్చింది ఈసారి? తెగుళ్ళు ఏమైనా వచ్చినాయా?
కాదండి, వర్షానికి.
వర్షానికి అంతే, అదే కారణం.
పాలు పోసుకునే టైంలో గాలి కొట్టింది కదండి, అందుకని చుక్కంతా రాలిపోతుంది, పాలు ఎక్కువ వస్తుంది.
ముప్పై వేలు ఖర్చులు అవుతాయి అండి. ముప్పై వేలు ఖర్చులు అవుతే ముప్పై వేలు కౌలు, అరవై వేలు అయితే దీనికి వస్తుంది. ఇప్పుడు నలభై ఐదు వేలు యాభై వేలు మధ్యలో వస్తుంది. పదిహేను వేలు, పది నుంచి పదిహేను వేలు ఖర్చు అవుతుంది.
కౌలు ముప్పై అయిందా ఇప్పుడు?
అదనంగా లాస్ ఉంటుంది.
కౌలు ముప్పై వేలు అయిందా?
ముప్పై ముప్పై ఒకటి. దీని ఖర్చు ఏమో ముప్పై వేలు, మొత్తం అరవై వేలు అవుతుంది.
లేదు పాప, మీకు మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
రెండు ఎకరాలు మన సొంతం. బాబాయ్ వాళ్ళది ఏడు ఎకరాలు. ఏడు ఎకరాలు వాళ్ళది ఏడు, రెండు.
ఏడు.
మనూరు ఒక వారం పది రోజులు.
చెప్పు.
వచ్చినాయి సార్ అన్నీ.
గన్ని బ్యాగ్స్ ఏం మాట్లాడుతున్నారా మీరు?
లేదు సార్,
రైతుల్ని ఆదుకోండి, వాళ్ళకి కావాల్సినంత చేయండి.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్,
అవసరమైతే ఇంకా ఎక్కువ చేద్దామని నేను చెప్తుంటే ఆరు కోట్ల యాభై నాలుగు లక్షలు తెప్పించాం గన్ని బ్యాగులు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎన్నంటే అన్ని ఇవ్వండి బస్తాలు.
అలాగే సార్,
రైతు మన దగ్గర మన అమ్మడానికి మన దగ్గర సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి, ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి, డిలే చేయబాకండి.
అలాగే సార్, అలాగే అలాగే సార్.
గోపాల్, మీరు ఏమైనా ఇన్వాల్వ్ అవుతున్నారా?
చేస్తారు చేస్తారు ఇన్వాల్వ్ అవుతున్నాం సార్.
ఏం ప్రాబ్లం ఏంటి మరి?
ఏం లేదు సార్, తొమ్మిది వేలు కానీ
Even three four days delay is not correct. ఎంత కావాలి? ఎన్ని ఎన్ని కావాలి గోతాలు?
అన్నీ వచ్చినాయి సార్.
అవైలబుల్గా ఉన్నాయి సార్.
నువ్వు సాయంత్రం కల్లా ఇవ్వు నాకు ఫైవ్ ఓ క్లాక్ మీటింగ్కి.
అలాగే అన్నీ వచ్చినాయి సార్. అలాగే సార్, ఓకే సార్.
టార్పాలిన్స్ ఎన్ని వచ్చినాయి?
టార్పాలిన్స్ ట్వంటీ వచ్చినాయి సార్.
మండలం మొత్తం మనం అంటే ఆర్ఎస్
ప్రతి ఆర్ఎస్కేకి ట్వంటీ ఉండాలి.
మండలానికి ట్వంటీ ఇచ్చారు సార్. మండలం
మన మండలంలో పద్దెనిమిది ఉన్నాయా ఆర్ఎస్కేలు?
పద్నాలుగు ఉన్నాయి సార్.
పద్నాలుగు. ప్రతి ఆర్ఎస్కేకి ట్వంటీ. ఇందా జేసీకి చెప్పాను, మీరు ఫస్ట్ రాగానే కన్సైన్మెంట్ తెప్పించుకోండి. మీరు కొంచెం ఈవినింగ్ మళ్ళీ మాట్లాడదాం మనం.
అలాగే సార్,
ప్రతి ఆర్ఎస్కేలో ఇరవై పెట్టండి, కౌలు రైతులకు ఇవ్వండి.
అలాగే అలాగే సార్.
టార్పాలిన్లు ఫ్రీగా ఇవ్వండి, ఫ్రీగా ఇవ్వండి. రోజుకి ఎన్ని, గంటకి ఎన్ని చేస్తారు?
అంటే ఇదివరకు నిలబడి ఉంటే ఎకరానికి గంట అయిపోయి గంటకి అయిపోయేది ఎకరం. ఇప్పుడైతే రెండు గంటలు రెండు గంటల నుంచి మూడు గంటలు పడుతుంది సార్.
అవునా, అంత టైం పడుతుందా?
పడుతుంది సార్. పడిపోయింది, లాక్కునే దానికి లేట్ అయిపోతుంది.
రేపు లాగాదు పైకి.
చేలన్నీ పడిపోయినాయి సార్. కాకపోతే మన పొలం అంతా పడిపోయింది.
ప్రభుత్వానికి అమ్ముతున్నారా ప్రైవేట్కి అమ్ముతున్నారా?
ఆరబోతున్నాను.
ప్రైవేటేనా? ఎంత ఇస్తున్నారు రేటు?
పద్నాలుగు
గవర్నమెంట్కి ఇవ్వచ్చుగా, ఇవ్వండి.
ఆరబోతున్నాను.
పదిహేడు వందల తొంభై రెండు ఇస్తాం.
అవును అవును,
అదే రోజు మీ ఖాతాలో డబ్బులు జమ చేస్తాం.
ఓకే సార్, ఆరబోస్తున్నాను.
చేయండి మీరు ఒకసారి చేసి చూడండి. మీరు మీరే సంతోషంగా ఇంకెవరికి ఇవ్వకుండా ప్రభుత్వానికి ఇస్తారు. మీరు మీకు నాలుగు మూడు మూడు నాలుగు గంటల్లోనే మీ ఖాతాలో డబ్బులు జమ చేస్తాం.
అట్లా Okay sir.
సరేనా? ట్రై చేయండి ఒకసారి.
మన ఇంటి రోడ్డు.
సేమ్ ట్వంటీ థౌసండ్ చేయాలి మీరు. సరేనా? ఛాలెంజ్గా తీసుకుని చేయండి. మీకు ఏం సపోర్ట్ కావాలంటే చెప్పండి, చేద్దాం.
అలాగే సార్.
టార్పాలిన్ల విషయంలో కానివ్వండి, లేదా మీ గోతాల విషయంలో కానివ్వండి, ఏం కావాలన్నా కూడా రైతులుగా భరోసా ఇచ్చేట్టు చేద్దాం. మన నియోజకవర్గంలో ప్రతి రైతు కూడా ఆ విధంగా ఇబ్బంది పడకూడదు. అందరినీ సాటిస్ఫై చేయండి.
కూడా వీడియో
వెళ్ళండి, అసలు మీరు వెళ్ళాలి కదా. నా బాధ ఏంటంటే మీరు వెళ్ళ ఎందుకు ఫీల్డ్లోకి వెళ్ళలేకపోతున్నారు? ఇప్పుడు మెషిన్లు తెప్పించారు పాపం, వాళ్ళే వాళ్ళే చేసుకుంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేసి మనం హ్యాపీగా పికప్ చేసుకుంటే అయిపోయేది కదా. ఏ మిల్ ట్యాగ్ చేశారు మీకు?
పొన్నూరు మిల్స్ పొన్నూరు మిల్స్ పొన్నూరు ఏడు మిల్స్ ఉన్నాయి సార్. అది మొత్తం ఇరవై రెండు మిల్స్ ఇచ్చారు సార్. పొన్నూరు ఎక్కువ ఇచ్చారు సార్, పదకొండు మిల్స్ ట్యాగ్ చేశారు.
ఎంత వస్తుంది డిస్టెన్స్ మనకి పొన్నూరు?
పొన్నూరు ఇక్కడ నుంచి సిటీ దాకా వస్తుంది సార్.
ఎందుకంత?
వీరాంజనేయ కూడా ఒకటి.
దుగ్గిరాల తీసుకోండి,
దుగ్గిరాల ఒకటి ఉంది సార్. దుగ్గిరాల ఒక మిల్లు ఉంది సార్.
దుగ్గిరాల తీసుకోండి.
అలాగే సార్. చేపలు కూడా ఒకటి ఉంది సార్.
మరి ఎందుకు
అలాగే సార్. రైతు
చిన్నపిల్లలు చెప్పినట్టు మీకు చెప్పాలా ఏంటి? మీకు క్లోజెస్ట్ మీల్ ఏముందో డిస్టెన్స్ అది తీసుకున్న ట్యాగ్ చేయండి మీరు.
అలాగే సార్. దుగ్గిరాల నాకు
Point you talk in the evening. Somehow they are not. మళ్ళీ అంతా వర్షాలు వస్తాయేమో, అదొక టెన్షన్.
అదే దానికోసమేనండి ఇప్పుడు కొయ్యటం.
చేసేయాలి, చేసేయాలి, మేలే చేసేయాలి, చేసేయాలి, చేసేయండి.
ఎందుకంటే పడిపోయి ఉన్నాయి కదా, ఏదైనా చినుకులు పడ్డాయంటే మొలకలు వచ్చేది వస్తాయి, అందుకని.
మీకు మీకు ఏం కావాలో మేము చేస్తాం, ఏం కావాలో చేస్తాం. ఇంకోటి Gopal, what I'm thinking evening will make an announcement. ఎక్కడ మన గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఉన్నా కూడా అక్కడ వచ్చి వీళ్ళు ధాన్యం పెట్టుకునేటట్టు మనం ఏర్పాటు చేసేద్దాం.
ఓకేనా? దాన్ని మళ్ళీ మీరు ఇబ్బంది పెట్టి కేవలం మీరు ఆర్ఎస్కేల్ దగ్గర తీసుకురండి, మిల్లు మిల్లులో కూడా ప్లేస్ ఉండదు.
అలాగే
ఎక్కడ మన ప్రభుత్వం మనకు ఉన్న స్థలాల్లో కానివ్వండి, మనకున్న బిల్డింగ్లో కానివ్వండి అవకాశం ఉంటే అక్కడ డిపాజిట్ చేయించేసేద్దాం ఇమీడియట్గా.
అలాగే ఖాళీ స్థలాలు.
ఈ వారం అంతా ఆ పనిలోనే ఉందాం, సరేనా?
Yes sir, yes sir,
లేఅవుట్లో ఒకటి మీరు చెక్ చేసుకోండి, layout యాజమాన్యాలతో కూడా మాట్లాడండి, వాళ్ళు కూడా ఇదే చెప్పండి, కొన్ని రోజులు రైతులు వాడుకుంటారు, మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేశాను.
yes yes sir, yes sir,
నేను నందివెలుగు దగ్గర చూశాను, ఇక్కడ కూడా ఉంటున్నాయి లేఅవుట్లు.
yes ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి సార్. నేను నేను నెగోషియేట్ చేస్తాను.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా అదే చెప్పండి, వాళ్ళు కూడా చెప్పండి.
Yes sir.
ఇది మనం ఓవరాల్ స్టేట్ వైడ్ ఇస్తాను ఇన్స్ట్రక్షన్స్, నా మర్చిపోయాను నేను.
అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా.
ప్రభుత్వం ఏ మిల్లు తోలాల తోలమంటే ఆ మిల్లుకే తోలేవాళ్ళు మీరు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీరు కోరిన విధంగా మీరు ఏ మిల్లు తోలాలనుకుంటే ఆ మిల్లుకి మీరు తోలచ్చు, ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ఇక్కడ నమోదు అవుతుందో, నమోదై ట్రక్ షీట్ మేము జనరేట్ చేస్తామో, ట్రక్ షీట్ జనరేట్ చేసిన మూడు నుంచి నాలుగు గంటల లోపే మీ ఖాతాలోకి మేము డబ్బులు జమ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఈ ఖరీఫ్ మాసంలో ఈ సంవత్సరం ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఇందాక మధ్యాహ్నం మూడింటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గంటల లోపే రైతు ఖాతాలోకి మేము జమ చేశాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేయాలి. కాబట్టి ప్రతి రైతుకి ఆ వెసులుబాటు, ఒక ధైర్యం, ఒక నమ్మకం కలిగించే విధంగా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ముప్పై రెండు వేల ట్రాక్టర్లు, లారీలు జీపీఎస్ డివైసులు పెట్టి మనం ముందు తీసుకొచ్చాం. అదేవిధంగా రైతు సహాయ కేంద్రాలు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, నాలుగు వేలు స్థాపించాం. మన నియోజకవర్గంలో కూడా ఇదివరకు కన్నా మనం గణనీయంగా పెంచి ఎక్కువ ప్రాంతాల్లో మనం రైతులకు అందుబాటులో ఉండేటట్టు ఆ వెసులుబాటు కల్పించాం. టార్పాలిన్ల విషయంలో ఇప్పుడే ప్రస్తావించారు. మనం ఇప్పుడు కొంతమందికి ఇవ్వబోతున్నాం టార్పాలిన్లు. రైతు సోదరులకి ఈ సంవత్సరం మా పౌర సరఫరాల శాఖ నుంచి ఉచితంగా ఇస్తున్నాం మీకు టార్పాలిన్లు ఉచితంగా ఇస్తున్నాం. గత సంవత్సరం మేము యాభై శాతం సబ్సిడీకి ఇచ్చాం, ఈ సంవత్సరం మీకు ఉచితంగానే ఇస్తున్నాం. దయచేసి దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మీరు కానీ మీ కుటుంబం కానీ ప్రభుత్వాన్ని నిండా మనసుతోటి మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని నమ్మకంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక సేవా కార్యక్రమంగా భావిస్తున్నాం. ఇందులో ఏ మాత్రం కమర్షియల్ ట్రాన్సాక్షన్ లేదు. ఎందుకంటే మీరు అందించిన ధాన్యం మేము కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా అంతిమంగా మన ప్రజలకి రేషన్ అందిస్తాం. అదే కాకుండా మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డలకి ఆ బియ్యం అందిస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఒక నమ్మకంతో ప్రభుత్వానికి అమ్మండి, మీరు దళాలని ప్రోత్సహించబాకండి. పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు ఇస్తున్నాం మనం. దళారులేమో ఈ రోజున పద్నాలుగు వందల ముప్పై పదిహేను వందల రూపాయలు ఇచ్చి అనవసరంగా మీకు మూడు వందల రూపాయలు మీకు నష్టం కలిగిస్తున్నారు. ఆ పొరపాటు దయచేసి మీరు చేయబాకండి, కొంచెం ఓపిక పట్టండి. ఇవాళ నుంచి మన జిల్లాలో అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాం. ఎక్కడా ఇబ్బంది లేకుండా మీకు ఇమ్మీడియట్గా మీరు ట్రాన్సాక్షన్ చేసుకునేటట్టు వాట్సాప్లో కూడా నంబర్ పెట్టాం. ఇది కూడా చెప్తున్నాం మీకు, ఇది భారతదేశంలో ఎక్కడ లేదు. Seven double three seven three five nine seven five three ఈ నంబర్కి మీరు హాయ్ అని పెడితే మెసేజ్ ఇమ్మీడియట్గా మీకు, మీరు పలానా రైతు, మీ విస్తీర్ణం ఇంత, ఇంత ధాన్యం మీ దగ్గర పండింది, ఎక్కడ అమ్ముకోవాలనుకుంటున్నారు, ఏ రోజు అమ్ముకో అమ్ముకోవాలనుకుంటున్నారు అనేది ఆటోమేటిక్గా ప్రశ్నలు వస్తాయి మీకు. మీరు ఆ టైము డేటు మీరు చెప్తే మీకు నంబర్ ఇస్తారు. ఆ నంబర్ ప్రకారంగా మీరు నేరుగా ఒకసారి మీ తేమ శాతం విషయంలో మీకు ఇందాక హరిగోపాల్ గారు చాలా క్లియర్గా వివరించారు. ఎవ్వరు కూడా మీరు అనుమానాలు తెచ్చుకోబాకండి. ఇదివరకులాగా లేదు. ఇప్పుడు మిగతా ఇక్కడ ఇక్కడ ఏదైతే మెషిన్ ఉందో అదే మెషిన్ రైస్ మిల్లర్ దగ్గర ఉంటుంది. కాబట్టి ఇదివరలాగా మీరు అక్కడ పదిహేడు రాసుకొచ్చారు, ఇక్కడ మాత్రం ఇరవై మూడు ఉంది, ఇరవై నాలుగు అనేది మాత్రం ఉండదు. అది కూడా బ్లూటూత్ ద్వారా ఇమ్మీడియట్గా మీరు నమోదు చేసుకోగానే మీ ఫోన్లో మెసేజ్ వస్తుంది. ఎవరు దీంట్లో పొరపాటు చేయలేరు. కొంతమంది గతంలో చేసేవాళ్ళు అట్లా, ఇప్పుడు లేదు. అది మీ ఫోన్లోనే మెసేజ్ వస్తుంది, మీ తేమ శాతం ఎంత అనేది. దాన్ని బట్టి మీరు అవసరమైతే దాన్ని ఆరేసుకోండి. చక్కగా మనకి వాతావరణం ఇంకో మూడు నాలుగు రోజులు సహకరించేటట్టు ఉంది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా మీరు గోతాల విషయంలో కూడా మీరు చూసుంటారు, ఆరు కోట్ల యాభై నాలుగు లక్షల గోతా గోతాలు మనం తీసుకొచ్చాం ఈసారి. ఇది ఒక చరిత్ర, ఎప్పుడు ఈ విధంగా మేము సిద్ధం కాలేదు. మీరందరూ కూడా ఇవన్నీ ఆలోచించుకుని మీరు దయచేసి ప్రభుత్వానికి మీరు అమ్మమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మేము డెడ్ లైన్ పెట్టుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు చాలా సంతోషంగా ఆనందంగా ఈ సంక్రాంతి పండుగ ఒక అద్భుతమైన పండుగగా జరగాలి. ఆ విధంగా ఏదైతే మేము ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశామో దాన్ని మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటారని ఈ రెండు వేల మంది రైతులు ఎవరైతే నమోదు చేసుకున్నారో రైతానగర్లో మీరందరూ కూడా ప్రభుత్వానికి అమ్మండి, అంతకన్నా సంతోషం ఉండదు.